హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు అందరికీ ముందుగా sriramanavami శుభాకాంక్షలు. నేను దేవుడి కోసం, రాముల వారి కోసం ఏమేమి నైవేద్యాలు చేశానో చూద్దామండి. ముందుగా పానకం కోసం అయితే ఒక కప్పుడు బెల్లం తురుము తీసుకుని వాటర్లో వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. బెల్లం తురుము కరిగేదాకా కొంచెం ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే కరిగిపోద్ది చక్కగా. ఈ లోపు సలివిడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక కప్పుడు బియ్యం పిండి తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ దాకా బెల్లం తురుము అన్నది తీసుకున్నాను. మీరు కావాలంటే బెల్లం బెల్లం పొడి తీసుకున్నాను నేను. కావాలంటే బెల్లం తురుము కూడా తీసుకోవచ్చు. బెల్లం తురుము తీసుకునేటట్టయితే కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద అయితే పెట్టుకుని ఆ వాటర్ అన్నది వేడైన తర్వాత, బెల్లం కరిగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుని చలివిడి అన్నది కలుపుకోవచ్చు. నేను బెల్లం పొడే గనక ఇలా డైరెక్ట్గా వేసి కలిపేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని చలివిడి అన్నది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటే చలివిడి అన్నది రెడీ అయిపోద్ది. ఎంతో సింపుల్గా రెండే రెండు నిమిషాల్లో నైవేద్యాలు అన్నీ రెడీ అయిపోయినాయి నాకు. చలివిడి రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లో పెట్టి పక్కన పెట్టేసుకుందాం నైవేద్యం కోసం. ఈలోపు మనం ముందుగా బెల్లం కలిపి పెట్టుకున్నాం కదా పానకం కోసం, బెల్లం కూడా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి, ఒక రెండు మూడు తులసాకులు వేసుకుని బాగా కలిపేసుకుంటే పానకం కూడా రెడీ అయిపోద్ది. రాముల వారికి ఎంతో ఇష్టం కదండి పానకం అన్నది, ఇవాళ కంపల్సరీ చేసి పెట్టుకోవాలి. ఈ పానకం కూడా పక్కన పెట్టేసుకుందాం. నేను ఒక ఒక అరగంట ముందుగా పెసరపప్పు అన్నది ఇలా నానబెట్టి తీసుకున్నానండి. నానబెట్టాను వాటర్లో వడపప్పు కోసం అనేసి. అది నీళ్ళు వంచేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని వడపప్పు అయితే తీసుకోవాలి. నీళ్ళు వంచేసుకుని చిన్న బెల్లం ముక్క వేసుకున్నాను అందులోని, వడపప్పు కూడా రెడీ అయిపోయింది. అంతేనండి.